Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అయ్యి మీ సపోర్ట్ని అక్కడ కూడా తెలియచేయడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. వచ్చిన ప్రతి కోడిని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయలేను కదా, రోజుకు ఒకటో రెండో వీడియోస్ మాత్రమే యూట్యూబ్లో అప్లోడ్ చేయగలను. మిగతా కోళ్ళని అన్నింటిని నేను గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. సో ఆ గ్రూప్లో కోళ్ళు మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూపులకు సంబంధించినటువంటి లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా జాయిన్ అవ్వడానికి సో ఖచ్చితంగా మన ఛానల్ నెంబర్కి కానీ హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుందండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి ఉదయ్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో టాప్ క్వాలిటీ గల మెట్టవాటంకి సంబంధించినటువంటి పిల్లలైతే పిల్లల బ్యాచ్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ముఖ్యంగా ఈ బ్యాచ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, బ్రీడింగ్ కాన్సెప్ట్ మీద స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు పెద్ద పెట్టెలు పెద్ద పుంజులు కొనడానికి మా బడ్జెట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఇవైతే మంచిగా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇవేంటంటే ఇంకొక ఫోర్ మంత్స్ లోపల అయితే మీకు ఎగ్స్కి అయితే రెడీ అవుతాయి, రెడీగా వచ్చేస్తాయండి. ఎగ్స్కి అయితే ప్రజెంట్ వచ్చేసి వన్ ట్వంటీ డేస్ అబోవ్ ఉంటాయండి, నూట ఇరవై రోజులు పైన ఉంటాయని చెప్పారు. అంటే ఫోర్ మంత్స్ అబోవ్ ఏజ్డ్ గల చిక్స్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. మొత్తం ఇప్పుడు బ్యాచ్ల వైజ్గా తీసుకురావడం జరిగిందండి. మొత్తం ఐదు పిల్లల బ్యాచ్ అయితే ఐదు పెట్ట పిల్లలు ఒక పుంజు పిల్ల బ్యాచ్ వైజ్గా సేల్ చేస్తానని చెప్పారండి బ్రదరు. ఇవి ఒక్కొక్క పెట్ట పిల్ల కాస్ట్ విషయం చూసుకున్నట్లయితే పదిహేను వందలు చెప్పారండి, ఫిఫ్టీన్ హండ్రెడ్గా. రంగుల విషయం చూసుకున్నట్లయితే అబ్రాస్ పెట్ట ఒకటి, అదేవిధంగా ఇక్కడ డిఫరెంట్ కలర్స్ అండి, డిఫరెంట్ మొత్తం డిఫరెంట్ కలర్స్ అండి. చూస్తున్నారు కదా, ఇది Kaki పెట్ట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫుల్ ఫుల్ రిచ్ టైల్ పెట్టకు సంబంధించినటువంటి అబ్రాస్ పెట్ట అండి. ఇంకొక అబ్రాస్ పెట్ట కూడా ఉంది, ఇది హెవీ సైజ్ వస్తుంది అబ్రాస్ పెట్ట. ఇంకో అబ్రాస్ పెట్ట వచ్చేసి మీడియం హైట్ వస్తుంది. మీకు ఆల్రెడీ మీరు డిస్ప్లేలో చూ చూడడం జరిగింది అబ్రాస్ పెట్టని. ఇంకోటి కూడా నేను స్టార్టింగ్ వచ్చాయి. Kaki పెట్ట కూడా మీడియం సైజ్ నుంచి హై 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 సైజ్కి అయితే వచ్చే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. మొత్తం డబుల్ బాడీకి సంబంధించినటువంటి పెట్ట పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పారు. మంచి కాన్సెప్ట్ అండి ఇది. ఎవరైతే పెద్దవి కొనడానికి మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారో, అంటే మనీ బడ్జెట్ ఇష్యూ వల్ల మీకు కొనాలి అనుకున్న టైంలో కొనలేకపోతున్నారో, ఇదైతే మంచి అవకాశం అయితే ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. అన్ని డిఫరెంట్ కలర్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది Rasangi పెట్టండి, చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంచి ఫేస్ కట్లు అండి, మంచి రిచ్ టైల్ మెట్టవాటంకి సంబంధించినటువంటి పిల్లలుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. వీటి యొక్క రంగులు వచ్చేసి మూడు పెట్టెల రంగులు, రెండు రెండు అబ్రాస్ పెట్టలు, అదేవిధంగా ఒక Kaki పెట్ట, అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా ఒక Rasangi పెట్ట, అదేవిధంగా ఒక Sethuva పెట్ట కూడా అండి. అది కాకుండా ఒక పెట్టమారు పుంజు కూడా అవైలబుల్ ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ డిస్ప్లేలో చూస్తున్నారు, ఇది Sethuva పెట్ట. ఇవన్నీ హెవీ సైజ్ మరియు డబుల్ బాడీకి వస్తాయి. కొన్ని వచ్చేసి మీడియం సైజ్కి అయితే వస్తాయి, మీకైతే ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చేసి వీటి యొక్క ఫాదర్ విషయం చూసుకున్నట్లయితే పెద్ద లైన్లోగా చెప్పడండి, చాలా పెద్ద లైను. వీటి ఫాదర్ వచ్చేసి మొన్న పండక్కైతే వన్ ఎక్స్ విన్నర్గా చెప్పారు. మొన్న రీసెంట్గా జరిగిన పంద పండక్కి వన్ ఎక్స్ విన్నర్గా చెప్పారండి. అది ఫైవ్ ల్యాక్స్కి అయితే విన్ అయిందని చెప్పారండి. హెవీ సైజ్ అండి, బిగ్ రేంజ్కి సంబంధించినటువంటి పిల్లలుగా చెప్పారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, పుంజు పిల్ల అండి ఇది. ఇది మెయిల్గా చెప్పారు. ఇది పెట్టమారండి, పూలా పెట్టమారు. చూస్తున్నారు కదా, Kaki పూలా పెట్టమారు. టాప్ లైనేజ్ అండి. మీకైతే ఆ విషయంలో ప్రాబ్లం అయితే లేదు. మీరు తీసుకున్న తర్వాత కూడా బ్రదర్ అయితే రెస్పాన్సిబుల్గా ఉంటారు. మీకు ఈరోజు డెలివరీ అయిన డే నుంచి త్రీ డేస్ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా దానికి రీప్లేస్మెంట్గా ఇంకో పిల్లని ఇచ్చే అవకాశం అయితే ఉందండి. మీకు ఆ ప్రాబ్లం కూడా లేదు. డైరెక్ట్గా ఫ్యూచర్లో క్వాలిటీ ఇష్యూస్ ఏమన్నా వచ్చి మీరు ఏ పిల్లలు అయితే తీసుకున్నారో ఇవి క్వాలిటీ మాకు నచ్చలేదని చెప్పినా కూడా మీరు డైరెక్ట్గా ఛానల్ నెంబర్కి కాల్ చేసి మీరైతే క్వశ్చన్ చేసే అవకాశం అయితే నేనైతే మీకు కల్పిస్తానండి. ఎందుకంటే అంత ట్రస్టెడ్గా బ్రదర్ అయితే మనకు చెప్తున్నారు. సో ఇంతకుముందు ఎలా ఉన్నదైతే తెలియదండి. మన ఛానల్లో ఏమొచ్చినా సరే జెన్యున్ పర్సన్స్ మాత్రమే తీసుకొస్తాము. ఏది జరిగినా సరే మేము ఛానల్ రెస్పాన్సిబుల్గా తీసుకొని వాళ్ళని అయితే క్వశ్చన్ చేసేదానికైతే ఎక్కువ అవకాశం ఉంది. సో మేము ఏమైతే ప్రజెంట్ చేసామో అవి మాత్రమే తీసుకోవడానికైతే ప్రయత్నించండి. ఇవి ఒక్కొక్క పెట్టపిల్ల కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు చెప్తున్నారు. పుంజుపిల్ల కాస్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందలు చెప్తున్నారండి. మొత్తం ఇంచుమించుగా తొమ్మిది వేల చిల్లర అవుతుంది. ఎవరైతే మొత్తం బల్క్గా తీసుకుంటారో వాళ్ళకైతే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మరి ఏ మాత్రం ప్రొవైడ్ చేస్తారు అనేది డైరెక్ట్గా మీరు బ్రదర్కి కానీ కాల్ చేస్తే మీకైతే ఎక్స్ప్లెనేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇవన్నీ బ్యాచ్ల వైజ్గా చెప్పారు. ఎవరైతే బ్యాచ్ తీసుకుంటారో వాళ్ళకి ఫైవ్ ఎగ్స్ అయితే ఇస్తానని చెప్పారండి. ఐదు గుడ్లు కూడా ఫ్రీగా ఇస్తానని చెప్పారు. ఐదు పెట్ట పిల్లలు పుంజు పిల్ల బ్యాచ్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి ఐదు టాప్ లైనేజ్కి సంబంధించినటువంటి పెట్టకు పెట్టినటువంటి ఎగ్స్ ఐదు ఎగ్స్ అయితే ఇస్తానని చెప్పారు. మొత్తం ఆరు బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఇవి మొత్తం సిక్స్ బ్యాచ్లు అయితే ఉన్నాయండి. ఒక ఒక్కొక్క బ్యాచ్గా నేను వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఇది చూస్తున్నారు కదండి, ఇది ఇది ఒక్కటే పెరుగు క్రాస్కి సంబంధించినటువంటి పెట్టపిల్ల అండి. మిగతా అన్ని Mettavattam మరియు Rich వాటంకి సంబంధించినటువంటి మీకు ప్రతి క్వాలిటీ వస్తాయండి. క్వాలిటీ విషయం మాత్రం మీకు ఎటువంటి డోకా లేదు. బల్క్గా తీసుకున్న వాళ్ళకి మాత్రం బల్క్ బ్యాచ్లు అయితే ఎవరికైతే తీసుకుంటారో వాళ్ళకి ఎక్కువ డిస్కౌంట్లు ఇస్తారు. అదేవిధంగా అదే రేంజ్లో ఎగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి ఫ్రీగా. మీకైతే ప్రాబ్లం లేదు. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ ఫస్ట్ బ్యాచ్కి సంబంధించినటువంటి పిల్లలు ఎవరికైనా నచ్చి కంపల్సరీ తీసుకోవాలనుకుంటే ఉదయ్ బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని డైరెక్ట్గా వీడియో కాల్లో చెక్ చేసుకొని మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకొని బర్డ్స్ అయితే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ చేయించుకునే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్నీ పెట్టించుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.